Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో ప్రమాదకరమైన ప్రదేశంలో గాలిపటాలు ఎగురవేత. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని తాడేపల్లిగూడెం పట్టణంలో ఎత్తైన పలు అపార్ట్మెంట్ల వాటర్ ట్యాంకులు ఎక్కి ప్రమాదకర పరిస్థితులలో కొందరు గాలిపటాలు ఎగరేస్తూ అది చూస్తున్న వారికి టెన్షన్ పుట్టిస్తున్నారు. అపార్ట్మెంట్ నిర్వాహకులు గాని పెద్దలు గాని పట్టించుకోకపోవడంతో యువత గాలిపటాల మోజులో పడి ఎక్కడ ప్రాణాల మీదకు తెచ్చుకుంటారా అని చూపరులు ఆందోళన చెందుతున్నారు. ఎఫ్సిఐ కాలనీలో ఒక పెద్ద అపార్ట్మెంట్ వాటర్ ట్యాంక్ పైన కనుమ రోజున జరిగిన ఈ విన్యాసాలను Don Media తన కెమెరాలో బంధించింది. ఆ అపార్ట్మెంట్ పక్కనే ఒక బాలికల హాస్టల్ కూడా ఉండడం, ఈ అపార్ట్మెంట్ నుండి అర్ధరాత్రి అక్కడికి బర్త్డే కేకులు, ఇతర వస్తువులు అందించడం పట్ల పలువురి చర్చకు దారితీసింది. ఆ అపార్ట్మెంట్ నిర్వాహకులు ఏమీ పట్టనట్టు వ్యవహరించడం పట్ల ఆ పరిసరాల వారు విమర్శలు గుప్పిస్తున్నారు. జరగరానిది ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని పలువురు ప్రశ్నిస్తున్నారు. ధన్యవాదములు.